ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ షేర్లు పెట్టడం ఒక ఆనవాయితీగా తీసుకొని ఈ డిసెంబర్ ఒకటో తారీఖున పోయిన సంవత్సరం ఇదే డేట్ కి ఇవ్వడం జరిగిందండి మళ్ళీ ఇదే డేట్ కి క్రిస్మస్ సందర్భంగా వృద్ధులకు వితంతులకు ప్రతి దిక్కున షేర్లు పంచిపెట్టడం జరిగింది

ে <imprisoned v> anyway, <si> నా పేరు కండవెల లక్ష్మి మాది రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం దివాన్చూరు గ్రామం హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆంధ్ర తెలంగాణ మహిళా చైర్మన్ ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్ టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ కార్యదర్శిగా నేను ముందుకు సాగడం జరుగుతుందండి డిసెంబర్ ఒకటో తారీఖు అంటే మాకు క్రిస్మస్ పండుగ వాతావరణం నెలకొంటుంది కనుక ప్రతి సంవత్సరం వృద్ధులకు వితంతులకు అనాథులకు మేము మా ఫ్యామిలీ తరఫు నుండి బట్టలు పెట్టడం మాకున్న ఆనవాయితీ అండి ఈ డిసెంబర్ ఒకటో తారీఖున ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు మేము బట్టల చీరలు పంచిపెట్టడం జరిగిందండి నేను చేసే సేవ ఏంటంటే లేనివారు ఎక్కడున్న వారికి సహాయం చేయడం ఎక్కడ కష్టం వచ్చినా అక్కడ నిజాయితీగా నిలబడి పని చేయడం పేదలకు సహాయం చేయడమే నా ధ్యేయంగా ముందుకు సాగుతున్నాను ఖచ్చితంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా నా వంతు సహాయం నేను చేయడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడని తెలియజేసుకుంటూ ఈ క్రిస్మస్ వాతావరణాన్ని తలుచుకుంటూ యేసు ప్రభుల వారు జన్మదినాన్ని పురస్కరించుకొని అంటే క్రిస్మస్ అంటే పంచిపెట్టుట ఎదుటి వారికి ఇచ్చుట అనే నినాదంపై నేను ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందండి ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రాష్ట్ర వైస్ చైర్మన్ గా పనిచేస్తున్నాను ఎందుకంటే మా సిస్టర్ గారు ఎప్పటి నుంచో ఒక పేదవారికి అందరూ అన్యాయం అయిపోతున్న ప్రజలకి ఎవరు ఉండట్లేదు డబ్బున్నవారే డబ్బు ఉన్నవారు చూస్తున్నారు తప్ప లేని వారికి ఎవరు గుర్తించట్లేదని లేని వారికి పేదల పక్షంగా నేను పని చేయాలని ముందుకు రావడం జరుగుతుంది ఎందుకంటే కొంతమంది వారసు లేని వారు ఏం చేస్తున్నారంటే లేనిపోని పుకార్లు పుట్టించి ఏదో విధంగా కించపరచాలని చూస్తున్నారు కానీ పేదలకు ఎటువంటి శ్రమ వచ్చినా కష్టం వచ్చినా మా కుటుంబ పక్షంగా కండవల్లి లక్ష్మి గారు ఎక్కడున్నా సరే మీకు అందుబాటులో ఉండి పనిచేస్తారు ఇవే కాదు అనేక మంది పేదవారికి ఆర్థిక సహాయం చేస్తూ భోజన వసతులు ఏర్పాటు చేస్తూ ఎవరికే కష్టం వచ్చినా హాస్పిటలే కాదు ఏదైనా సరే మీ ముందుకు వస్తారు మీరు ఎప్పుడైనా సరే ఆ నెంబర్కు ఫోన్ చేయొచ్చు ఏ కష్టం వచ్చినా దివాంచేరు మా గృహ గృహానికి మీరు రావచ్చు ఈ క్రిస్మస్ సందర్భంగా పేదవారికి ఇంకా అనేక మందికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా మా వంతు సహాయం మీకు ఎప్పుడు చేస్తామని తెలుపుతున్నాం ఇంచుమించి పది సంవత్సరాల నుంచి మాకు తెలుసు మేమన్నా ఈ జీవకాంత సంఘం అన్న మా వృద్ధులన్న మా రోగులన్న మా అనాథ పిల్లలన్న ఆవిడ చాలా ఇష్టం ప్రతి సంవత్సరం డిసెంబర్ ఫస్ట్కి వచ్చి మా మా వృద్ధులకి మా రోగులకి వస్త్రదానం చేయడం ఆడికి అలవాటు ఆవిడ అలా ఫోన్ చేసి అన్నదానం కూడా బుక్ చేసి బ్యాంక్ మనీ వేసేస్తుంటారు అన్నదానం కూడా జరిపిస్తుంటారు మా జీవకాణ సంఘం తరపున మా చైర్మన్ గారి తరపున మా ఈవో గారి తరపున మా సిబ్బంది మా రోగుల తరపున ఆవిడ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ మేడం